आपेगा कौन रखेगा आप वेंकटेश की तरफ ऐसी है आप वेंकटेश की तरफ से है आप भी वेंकटेश आप भी वेंकटेश की तरफ से आप भी वेंकटेश की तरफ ऐसी आप भी पूरे वेंकटेश की तरफ से आप लोगों की

आपको यहाँ मैं आप आपको से बताया तो आप यहाँ से आपको समझा। हाँ। समझा। आप इधर ऑर्डर आपको ऑर्डर आप तो आप मालूम है ऑर्डर पढ़ते तो आप यहाँ आते भी नहीं थे सर्वे नंबर क्या है ये सर्वे नंबर क्या है ये सर्वे नंबर क्या है ये सर्वे नंबर क्या है आपको क्या मालूम है तो आ, सब मालूम है हमारा ये सर्वे नंबर आ, क्या लगता है बिटकू तो आप जो जगह में ठहरे हुए हैं ना आप सब ओनर बोल रहे उसको ये सर्वे नंबर में आने की परमिशन नहीं है हाईकोर्ट से बताओ ना है परमिशन इधर आओ उधर क्या तुम्हारा ऑर्डर क्या ले लिया ऑर्डर है वो

అమీరాన్ ల్యాండ్ క్లింగ్ చేపిస్తున్నాడు అమీరాన్ అది కాకపోతే లికేషన్ ఉన్నాయి కదా దాని మీద मुझको आने मुझको आने मेरा नरावल है मुझको आने तुम्हारे से बात करेंगे तुम्हारे से बात करेंगे तुम्हारे से कैसा तुम्हारे से कैसा अब कहाँ कहाँ अब कहाँ कहाँ बात करेंगे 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 बात करे� तुम आके तुम तुम्हारा क्या है मेरे को पूरे ओनर के एसोसिएशन एसोसिएशन वाले साफ करा रहे पूरा एसोसिएशन एसोसिएशन के प्रेसिडेंट <था>।, है एसोसिएशन के प्रेसिडेंट है ओनर है प्लॉट का ओनर है एसोसिएशन जुलूंगा आप आगे किसी को डरा लीजिए बोले तो नहीं होता आप लोग मेरे पास पचास ऑर्डर ઓનોરા સંઘ્યા બોલા વિલતા વિલતા એય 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 वीडियो वीडियो सर ठीक है वीडियो मां का वीडियो ए देख ले देख देख फोटो तो सारा लगा सर सारा अरे कौन है अरे హైదరాబాద్ లో ఇవాటి నుంచి కాదు టైగర్ నరేంద్ర ఉన్నప్పటి నుంచి బద్దం బాలరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మా గవర్నర్ ఇప్పటి గవర్నర్ మా దత్తాంత్రే గారు ఉన్నప్పటించండి ఇక్కడ జరిగినటువంటి దుర్మార్గాలకి దౌర్జన్యాలకి ఎదిరించిన పార్టీ మా పార్టీ పేదవాళ్లకు గూడు ఉండాలని ఇల్లు జాగాలు కావాలని చెప్పి కుట్లాడిన పార్టీ వందల కేసులు పెట్టినా వందల కేసులు పెట్టినా ఎన్నిసార్లు జైలుకుపోయినా కూడా మొక్కవాడి ధైర్యంతో ప్రజలకు అండగా ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ నేను ఆ పార్టీ ఎంపీని ఇక్కడ నేను మలకాయని పార్లమెంట్ కింద భారతీయ జనతా పార్టీ ఎంపీని మా వల్ల పౌరుషం మా వాళ్ళ తెగువ మా వాళ్ళ ప్రజల పక్షం కల్సెన్ అయితే ఉందో ఆ సాంప్రదాయాన్ని భారతీయ జనతా పార్టీ సమున్నతంగా నిలుపుతుంది మళ్ళీ హైదరాబాద్ పట్టణం నుంచి చేస్తున్నాం ఇవాళ మేం మర్యాద అనుసలం మేము ఒకరి జోలు పెట్టడం కాదు ఒకరిని మాకు కావాలని చెప్పి అడ్డము కూడా కాదు మేము న్యాయం కావాలంటుంది ఒకవేళ కలెక్టర్ ఆఫీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ న్యాయం చేయకపోతే నా ప్రజలకి నీ పోలీసులు మాకు రక్షణ కల్పించలేకపోతే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి రక్షణ కల్పిస్తుంది భారతీయ జనతా పార్టీ చట్టం ద్వారా వాళ్ళకు హక్కులు కల్ హక్కుల కోసం కొడతా ఉంటుంది భారతీయ జనతా పార్టీ వాళ్ళు సంపూర్ణ న్యాయం చేసిన ఇప్పుడే డీసీపీ గారితో ఇప్పుడు ఏసీ వారు అడిషనల్ డీసీపీ గారు వచ్చింది సార్ మేమున్నాం సార్ నేను ఒకటే చెప్పిన ఇక్కడ ఒక పికెట్ పెట్టు ఈ గుండాలు ఇవాళ మేముండంగానే వచ్చి మేముండంగా వచ్చి ఇక్కడ తాక్కుంటా ఏం పెరుగుతారు అనే పద్ధతిలో ఉంటే ఎడిపోతుంది అసలు వ్యవస్థ అంటే నీ ఎంపీ అంటే లెక్కలేడు నీకు అని లెక్కలేడు నీకు అని లెక్కలేదు అంటే గంత తెగింపు గంత అంత పరితెగి వచ్చింది దానికి పక్కా కారణం ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారి మాత్రమే ఇంత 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 అండగా ఉండదు ఈ పరితెగింపు ఎక్కడో అధికారులు వీళ్ళు నెక్సెస్ మీ లోపాయి కానీ ఒప్పందాలు వచ్చినాయి కబద్ద నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ మేం మర్యాదకు మర్యాద మర్యాద తప్పితే దేనికైనా సిద్ధపడ సిద్ధంగా ఉన్నాం ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా మాట చెప్తా ఉన్నా నువ్వు ఎక్కడో ఉన్నావు లేక లేక ముఖ్యమంత్రి అయినావు ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల ఇలాంటి దౌర్జన్యాలు ఇలాంటి దుర్మార్గాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో నీ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకో నీ ఆఫీస్ తెలుసుకో వెంటనే పరిష్కరించే ప్రయత్నం చేయి నీకు ఒక మంచి అవకాశం వచ్చింది నేను అంటున్న దమ్ముంటే మీరు ఇక్కడ ఏకశీల నగరమే కాదు చుట్టుపక్కల ఇట్లాంటి దుర్మార్గాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో రిపోర్ట్ తెప్పించుకో దాన్ని డైరెంటిఫై చేసే ప్రయత్నం చేయి దాన్ని కారకులైనంత చర్యలు తీసుకునే ప్రయత్నం చేయి అప్పటికి మంచి పేరు వస్తుంది కానీ గిట్ల ప్రజలేడిస్తే నువ్వు మాత్రం గొప్ప ఉంటావు అనుకుంటే అది భ్రమ మాత్రమే ఇప్పటికే ఇప్పుడే అంటున్నారు వాళ్ళు సార్ అంతకుముందు గింత దౌర్జన్యం లేకుంటే కానీ వించౌర్జన్యం ఉంది సార్ అని చెప్తున్నారు ఇవాళ రజిత తన భూమిలో తాను సాఫ్ చేసుకుంటే గుండాలు వచ్చి ఆ వీడియో చూస్తే కన్న కళ్ళలు నింది అసలు ఎట్టిపోతున్నాం మనం ఏం సమాజం ఇది అని చెప్పి ఒక మహిళ పెరుగులాడుతుంది ఆ గుండాలతోటి మరి పోలీస్ డిపార్ట్మెంట్కు మాకు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మాకేమైనా బాధ అనిపిస్తా ఉంది మరి పోలీసులకు బాధ అనిపిస్తారని తెలియదు వాళ్ళకు కూడా ఉంటారు మహిళలు వాళ్ళకు కూడా ఉంటారు కుటుంబాలు వాళ్ళకు కూడా ఉంటాయి సమస్యలు గింత జరుగుతున్నా కూడా ఈ గుండాలకు గిక్కడ వచ్చి చేసుకోవాల్సిన పని ఉందో అర్థం కానీ వస్తే ఆ భూమి కొనుక్కున్న రావాలి కానీ గుండాలను పెట్టుకొని రాజ్యం వెళ్తా అంటే మంచిది కాదు కబర్దార్ గుండాలారా ఇలా పేడ వర్కర్లుగా మీరు వచ్చి ఇట్లాంటి పిచ్చి పని చేస్తే ముక్కు పాదం పెడుతున్నా కొడుక అని చెప్పి హెచ్చరిస్తున్నా మీరు ఎక్కడన్నా పది మంది పది మంది పాపల కాసి మా మహిళలు పెరిగితే మా పొదలను పెరిగితే అంటే చూస్తూ ఊరుకోవడం సిద్ధంగా లేదు చూస్తూ గత కాలం కాదు బిడ్డ ఇవాంటి కాలం వేరు బిడ్డ మసి చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మీ కాలనీ వాసులు కూడా నేను మీకేం చేస్తున్నా నేను మీకు నా కంటికి రెప్పలా కాపాడుకుంటా అని చెప్పినాం మేము చెప్పినాం మీ కళ్ళ ముందు ఉండమని చెప్పినాం మాకు మాకు ఎంత గొప్పగా ఆదరించిందో మాకు తెలుసు ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజానికి కానీ అనగానే వర్గాల ప్రజానికి కానీ ఆపదలు ఉన్న ప్రజాని కానీ గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవడమే మా ధర్మం తప్ప మాకు ఇంకొక కర్తవ్యం లేదు గుర్తుపెట్టుకోలేదు మాకు బేజాలు రాజకీయాల కోసం ఓట్ల కోసం చేయ పని ధర్మం ఎక్కడ ఉంటుందో న్యాయం ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఈ దిక్కు లేదా అని చెప్పి ఆక్రమిస్తారో గ్రామ ప్రజలకు అండగా ఉండేటువంటి ధర్మం ఉండదు మేము ఇరవై ఐదేళ్ళుగా మేము మా చరిత్ర తెలుసు కాబట్టి నిశ్చింతగా ఉండండి ఇప్పుడే చెప్పాడు నేను అడిషనల్ డీసీపీ చెప్పినా ఇక్కడ పికెట్ పెట్టమని చెప్పినా మా వాళ్ళని కన్నెత్తి చూసినా మా వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా మీరెక్కడన్నా మళ్ళీ విఫలమైనట్టు వచ్చినా అది మేమే దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తాం సుమా ఆ అవకాశాన్ని ఏదని చెప్పి పోలీసులు అనుకుంటున్నా కాబట్టి మిమ్మల్ని నమ్మి మేము పోతా ఉన్నాం కాబట్టి ఈ కాలనీ వాసుల మీద ఎక్కడ ఇంత ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మీరు ఇచ్చిన హామీ మేరకు మేము కానీ పోతున్నాం మీరు నాది ఇరవై నిమిషాలు తవ్వ మీరు ఇరవై నిమిషాలు తవ్వ మీరు అందరు అప్పుడు రావచ్చు మా నాయకులు కూడా మా నాయకుడు ఫోన్ కూడా తీసుకోండి మా బసవరాజు ఉన్నాడు ఇక్కడ మా అధ్యక్షులు మా రామోజన ఇక్కడ మా వెంకటేశ్వర వాడు ఇక్కడ మా సుదర్శన రెడ్డి మా అధ్యక్షులు మా విక్రమరెడ్డి మీరు ఎప్పుడైనా ఉంటారమ్మా తప్పకుండా వస్తామని చెప్పి మనం తెలుసు సెలవు सला साइड Ah, bueno, esto es de Rutana. Yo nunca,